Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ ఏడాది 2025లో సాధారణ వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే రోజుల్లో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో 42 డిగ్రీల పైగా ఉష్ణోగ్రతలు భారీగా పెరిగే అవకాశం ఉన్నాయని, అటు ప్రజలు, రైతులు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ ఏడాది 2025వ సంవత్సరంలో తెలుగు రాష్ట్రాల్లో సాధారణ వర్షపాతమే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు వాతావరణ నిపుణులు అంచనా వేశారు. ఈసారి నైరుతి ఋతుపవనాల వల్ల దేశంలో సాధారణ వర్షపాతమే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, ఏప్రిల్ మే వరకు లానినో తటస్థంగా ఉండే అవకాశాలు కనబడుతున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు జూన్ నెల నుండి మళ్ళీ ఎల్నినో కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని, దాని ప్రభావం ఈసారి నైరుతి ఋతుపవనాలపై ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. నైరుతి ఋతుపవనాల సీజన్ అయిన జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ 4 నెలలు ఈసారి సాధారణ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అక్టోబర్ నెల నుంచి వర్షపాతం తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నట్టు అమెరికాకు చెందిన వాతావరణ శాస్త్రవేత్తలు తెలిపారు. ఇదిలా ఉంటే ఈ ఏడాది 2025 వర్షాలపై భారత వాతావరణ శాఖ అయిన ఐఎండి ఏప్రిల్ నెలలో ఒక బులెటిన్ విడుదల చేసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ప్రజెంట్ ఈ రాబోయే ఏప్రిల్ మే నెలలో వడగాలులు తెలుగు రాష్ట్రంలో బాగా వీచే అవకాశాలు ఉన్నాయని, ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల 40 నుండి 42 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు భారీగా నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా ఎండల తీవ్రత రాబోయే రోజుల్లో మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విజయవాడ ఈ ప్రాంతాల్లో కూడా 42 నుండి 40 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా రాబోయే రోజుల్లో ఎండల తీవ్రత, వడగాలులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు ఎండల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ జిల్లాలో కూడా రాబోయే రోజుల్లో 42 నుండి 43 డిగ్రీల దాకా ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశాలు ఉన్నాయని, ఏప్రిల్ నెలాఖరు నుండి 48 డిగ్రీలు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే 2 నెలలు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఆ తర్వాత జూన్ నెల నుండి సాధారణ వర్షపాతం తెలుగు రాష్ట్రాల్లో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయని, 42 డిగ్రీల పైగా ఉష్ణోగ్రత నమోదవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈసారి నైరుతి ఋతుపవనాల సీజన్లో సాధారణ వర్షపాతమే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు అమెరికాకు చెందిన శాస్త్రవేత్తలు తెలిపారు. జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ వరకు సాధారణ వర్షపాతం నమోదయ్యి అక్టోబర్ నెల నుండి వర్షపాతం తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.